డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సో ఈరోజు మనం SD Pay ద్వారా అంటే మనకు డైలీ వచ్చే ఏదైతే క్యాష్ బ్యాక్ ఉందో, అంటే మనం హోల్డ్ చేసిన అమౌంట్కు క్యాష్ బ్యాక్ ఏదైతే ఉందో దాన్ని మనం ఏ విధంగా విత్డ్రా చేయాలన్న దాని గురించి మీకు చెప్తాను. సో ఇది మన అప్లికేషన్ అండి. సో ఇందులో ఇక్కడ నెట్ బ్యాలెన్స్, అవైలబుల్ బ్యాలెన్స్ వచ్చేసి 1026.73 అనేది అవైలబుల్గా ఉంది. ఓకేనా, 1026 అనేది ఉంది. సో ఇక్కడ మీకు ఇక్కడ చూడండి, 1026 అనేది ఉండడం జరిగింది. సో అవైలబుల్ బ్యాలెన్స్ కూడా 1026 అనేది రావడం జరిగింది. అంటే 1 వీక్ అయిపోయింది కాబట్టి అవైలబుల్, అంటే ఈ అమౌంట్ మనం ఇప్పుడు 100% ఇది మన బ్యాంకుకు ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో దాంతోపాటు ఇక్కడ మనం ఏంటంటే sdpay.co.in అనే వెబ్సైట్లో మనము మన మొబైల్ నెంబర్తోని లాగిన్ కావాలి. ఓకేనా. సో ఇక్కడ మనకేమవుతుంది, టోటల్గా మన క్యాష్ బ్యాక్ ఎంత వచ్చింది, లెవెల్ క్యాష్ బ్యాక్ ఎంత వచ్చింది, తర్వాత లెవెల్ వైజ్ మనం టుడే క్యాష్ బ్యాక్ అంటే మనము ఏదైతే హోల్డ్ చేసిన అమౌంట్కు క్యాష్ బ్యాక్ ఇన్సెంటివ్స్. సో టోటల్గా టీమ్ క్యాష్ బ్యాక్ సంబంధించింది ఇన్సెంటివ్స్ 28.03 పైసా. సో ఇలా టీం ఎంత ఉంది, మనకు ఎన్ని రోజులు అవుతుంది స్లాబ్ అంటే మనం అవన్నీ డీటెయిల్స్ ఇక్కడ ఉంటుంది. సో ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్లో ఉన్న 4 బార్స్ క్లిక్ చేసిన తర్వాత సో మీకు ఇక్కడ విడ్రా అనే ఆప్షన్ వస్తుంది. సో ఇక్కడ మనం ఏంది, ఇప్పుడు ప్రజెంటు 29 రూపాయల 53 పైసలను విడ్రా చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ 1 రూపీ ఉన్నా విడ్రా చేసుకోవచ్చు, 2 రూపీస్ ఉన్నా కానీ విడ్రా చేసుకోవచ్చు, ఎంత ఉన్నా కానీ విడ్రా చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను 29.53 ఎంట్రీ చేశాను. విడ్రా అనేది సక్సెస్ఫుల్ అయింది, విడ్రా సక్సెస్ఫుల్ అయింది. సో ఇక్కడ మనకు టెక్స్ట్ మెసేజ్ కూడా రావడం జరుగుతుంది, అదేవిధంగా మెయిల్కి కూడా రావడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ విడ్రా పెట్టిన అమౌంట్ ఎక్కడికి వస్తుందంటే మన అప్లికేషన్లోకి వస్తుంది. సో ఇక్కడ మనం ఇక 29.53. సో ఇక్కడ ఇంతకుముందు 26 పాయింట్ ఉండే కదా, ఇప్పుడు 56.26 పైసా ఉంది. అంటే మనకు ఇక్కడ హిస్టరీలో చూస్తే ఇక్కడ 29.53 అమౌంట్ అనేది సో మనకి ఏంది, cash back withdrawal transfer amount అని చెప్పేసి అని మనకు మెసేజ్ రావడం జరుగుతుంది. సో ఇలా మనం డైలీ మీకు వచ్చే ఏదైతే క్యాష్ బ్యాక్ ఉందో మీరు విత్డ్రా పెట్టుకుంటే మీకు ఈ ప్రిన్సిపల్ ఆఫ్ హోల్డింగ్ ఆఫ్ అమౌంట్లకు అది అక్యుములేటెడ్ అవుతుంది. మీకు ఇది ఇలాగే హోల్డ్లో ఉంచారనుకోండి, నెక్స్ట్ డే మీకు అది కంటిన్యూ, అంటే నెక్స్ట్ డే దానిపైన మీకు మళ్ళీ ఏది 0.15% అనేది రావడం జరుగుతుంది. లేదు మనకు అవసరం, మనకి ఇప్పుడు రిక్వైర్మెంట్ ఉంది అని అంటే ఇక్కడ మినిమం 100 రూపీస్ ఉంటే, మినిమం 100 రూపీస్ ఉంటే ఇప్పుడు 1056 ఉంది కదా, ఇది కూడా నేను విత్డ్రా పెట్టుకోవచ్చు. మినిమం ఒక 100 రూపీస్ ఉందనుకోండి, అప్పుడు మనము విత్డ్రా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you అండి, thank you so much. Just ఇది ఎడ్యుకేషన్ పర్పస్ గురించి మాత్రమే ఈ వీడియో అనేది రికార్డ్ చేయడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, thank you.